గుంటూరు నగరపాలక సంస్థలో స్టాండింగ్ కౌన్సిల్ కమిటీ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఎన్నికల్లో ఓటు వేయడానికి ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సమయం కేటాయించారు. మూడు గంటల తర్వాత లెక్కింపు ప్రారంభమవుతుంది. ఎన్నికల ఫలితాలు ఈరోజు ప్రకటించనున్నారు మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు. ఈ ఎన్నికల్లో అధికార కూటమి దీనికై కైవసం చేసుకోవడానికి ఎత్తుగడలు చేస్తోంది. వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చే కార్పొరేటర్లు పసుపు కండువాలు కప్పేస్తున్నారు. నగరపాలక సంస్థల్లో వైసీపీ కార్పొరేటర్లు ఎక్కువగా ఉన్నారు. టీడీపీలోకి వెళ్తారన్న అనుమానంతో వైసీపీ క్యాంపు రాజకీయాలు చేస్తోంది. దీంతో టీడీపీ సైతం క్యాంపు రాజకీయాలు నిర్వహిస్తోంది. నగరపాలక సంస్థ కౌన్సిల్ ఎన్నికల్లో ఎవరు పైచేయి సాధిస్తారో అని దానిపై ఉత్కంఠ నెలకొంది.
అరవై డెబ్బై సంవత్సరాల్లో దృష్టిలో.
గుంటూరు నగరపాలక సంస్థలో స్టాండింగ్ కౌన్సిల్ కమిటీ ఎన్నికలకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఎన్నికల్లో ఓటు వేయడానికి ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సమయం కేటాయించారు. మూడు గంటల తర్వాత లెక్కింపు ప్రారంభమవుతుంది. ఎన్నికల ఫలితాలు ఈ రోజు ప్రకటించనున్నారు మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు. ఈ ఎన్నికల్లో అధికార కూటమి దీనిని కైవసం చేసుకోవడానికి ఎత్తుగడలు వేస్తోంది. వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చే కార్పొరేటర్లు పసుపు కండువాలు కప్పేస్తున్నారు. నగరపాలక సంస్థలో వైసీపీ కార్పొరేటర్లు ఎక్కువగా ఉన్నారు. టీడీపీలోకి వెళ్తారన్న అనుమానంతో వైసీపీ క్యాంపు రాజకీయాలు చేస్తోంది. దీంతో టీడీపీ సైతం క్యాంపు రాజకీయాలు నిర్వహిస్తోంది. నగరపాలక సంస్థ కౌన్సిల్ ఎన్నికల్లో ఎవరు పై చేయి సాధిస్తారు అని ఉత్కంఠ నెలకొంది. ఇంకా దీనిపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వీరస్వామి ఫోన్ లైన్లో అందిస్తారు. Over to you Veeraswamy.
Deepika, నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు మాత్రం అధికారులు సర్వం సిద్ధం చేశారు. దీని మీద కూడా ఏర్పాట్లు చేశారు. దీనిని కైవసం చేసుకోవడానికి మాత్రం అధికార పార్టీకి కూటమి మాత్రం బలంగా విస్తృతంగా దీని మీద ఎత్తుగడలు వేస్తుంది. ఆ ఎక్కువగా సంఖ్యాబలం దీనిలో చూసుకున్నట్లయితే మాత్రం వైసీపీకి ఎక్కువగా ఉండడంతో ఈ మధ్య కాలంలో ఎక్కువగా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తుంది, అభివృద్ధి వైపు దృష్టి సారిస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఆ వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. దీంతో మాత్రం వైసీపీకి చెందిన కార్పొరేటర్లు చేజారిపోతారని చెప్పేసి వెంటనే ఆ వైసీపీ మాత్రం ఉన్నదా ఏదైతే ఉన్నారో మాజీ మంత్రులందరూ కలిసి ఆ క్యాంపు రాజకీయాలకి పాల్పడుతుంది. దీంతో పాటు చూసుకున్నట్లయితే మాత్రం ఆ టీడీపీ నేతలు కూడా అదే దారిలో మాత్రం క్యాంపు రాజకీయాలు పాల్పడుతుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఆ ఈ ఇరు పార్టీలు కలిసి వాళ్ళందరినీ కూడా ఒక సమీపంలో ఉన్న దూర ప్రాంతాల్లో కూడా తీసుకెళ్లడం జరిగింది. కొంతమందిని మాత్రం హైదరాబాద్ కు తరలించారు. ఈ రోజు మాత్రం ఎన్నికలకు ఉన్నాయి కాబట్టి ఎన్నికలకి సమయానికి తీసుకొచ్చేసి ఇక్కడికి ఓటింగ్ వేయించాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా భావిస్తున్న పరిస్థితి నెలకొంది. పదిన్నరకు మాత్రం ఇక్కడికి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఆ లోపలికి వెళ్లే వరకు మాత్రం ఎలాంటి ఎలక్ట్రానిక్ సంబంధించిన ఫోన్లు కూడా ఎవరు కూడా తీసుకొద్దని తీసుకెళ్లకూడదని చెప్పేసి ఇప్పటికే అధికారులు మాత్రం వెల్లడించారు. దీనిలో కూడా చూసుకున్నట్లయితే మాత్రం మూడు గంటల మటుకి ఎన్నికల ప్రక్రియ మాత్రం కొనసాగుతుంది. మూడు గంటల తర్వాత లెక్కింపు ప్రక్రియ మొదలవుతుంది. ఈ రోజు మాత్రం ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఈ రోజు ప్రకటించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీని మీద కూడా ఎవరిది పై చేయి సాయిస్తారని చెప్పేసి ఇప్పటికే వాళ్ళందరూ కూడా తర్జన భర్తన పడుతున్న పరిస్థితి నెలకొంది. కానీ అధికార పార్టీ మాత్రం దీన్ని కైవసం చేసుకోవడానికి మాత్రం ఇప్పటికే తహతహలాడుతుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. దీని మీద కూడా చూసుకుంటే మాత్రం ఆ క్రాస్ ఓటింగ్ ఏమైనా చేస్తారా అని చెప్పేసి ఇద్దరు మధ్య ఇరు పార్టీలు మాత్రం మదన పడుతున్నారు. అదే విధంగా చూసుకున్నట్టయితే మాత్రం ఇక్కడ చూసుకుంటే మాకు మాత్రం తప్పకుండా మాకు సంబంధించిన కార్పొరేటర్లు మాకే ఓటు వేస్తారని చెప్పేసి వైసీపీ ధీమాతో ఉంది. ఎవరు చేజిక్కించుకుంటారని చెప్పేసి ఫలితాల్లో వెలువడిన తర్వాత తెలిసే అవకాశాలు ఉన్నాయి. Deepika.
Thank you Veeraswamy.